Many many happy returns of the day to my dear dear Lokesh. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నువ్వు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే నీ వర్కింగ్ స్టైల్ చూస్తున్నాను. నువ్వు ఇంతకుముందు IT శాఖగా, పంచాయతీరాజ్ శాఖగా నువ్వు చాలా అద్భుతంగా పనిచేసావు. అలాగే ఇప్పుడు కూడా నువ్వు హెచ్ఆర్డి శాఖగా, IT శాఖగా చాలా అద్భుతంగా పనిచేస్తున్నావు. నువ్వు మీ తాతగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కలమ తల్లి వరాల తెలుగు బిడ్డ నటరత్న నందమూరి తారక రామారావు లాగా, మీ మామయ్య, మీ నాన్నగారు సారీ నారా chandrababu naidu లాగా నువ్వు మంచి పేరు సంపాదించాలని, వాళ్ళిద్దరిలాగా నువ్వు కూడా ముఖ్యమంత్రి అవ్వాలని, మంచి పేరు సంపాదించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Once again I would like to wish you, Lokesh, many many happy returns of the day. I wish you all the best for your future. Thank you.